పోతే బాంబ్లస్ట్లో గాయపడ్డ తెగిపడ్డ ముండాలు శవాలు మనం చూసినాం ఒక గోకుల్ చాట్ ఒక గోకుల్ చాట్ ఇవాళ ఎక్కడ అవుతుంటుందో భయం భయంగా బతికే దేశం మోడీ గారు వస్తే ఏమొస్తుంది మత కళాలు వస్తాయి మోడీ గారు వస్తే ఏమొస్తుంది అల్లల్లు వస్తాయి కానీ మోడీ గారు వస్తే అల్లల్లు కాలే మోడీ గారు వస్తే మతకాల జరగలే మోడీ గారు వస్తే సాయిబాబా బ్లాస్టింగ్స్ లేకుండా కనబరిగైపోయింది ఒక పుల్వామాలో ఒక పుల్వామాలో మన సైనికుల మీద దాడి చేసి మన భారత మాత ముద్దు బలి తీసుకుంటే దానికి ప్రతిగా దానికి ప్రతిగా వాళ్ళ భూభాగం పోయి అక్కడ ఉంటుంటే తండాలని టెర్రీస్ తండాలని దోషం చేసి సర్జికల్ స్ట్రైక్ చేసి ఖబర్దార్ నా జోలికి వస్తే ఊరుకోను ఇచికతో కొడితే రాయితో కొట్టే దేశం ఈ దేశం ఇది నరేంద్ర మోడీ గారి కాలం అని చెప్పి హెచ్చరిక చేసిన దేశం భారతదేశం మీకు తెలిసి ఇవన్నీ కూడా ఇవాళ ఒకనాడు పరిస్థితి ఏముంది జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక సైనికుడు రిటైర్డ్ ఆర్మీ పర్సన్ ఎందుకంటే మీకు అంతా బాగా కదా డాక్టర్ ఆయన మన భారతీయ జనతా పార్టీలో జయిన్ ఆయన ఒక మాట చెప్పిండు సార్ మోడీ గారి గురించి మాకు తెలుసు మీకు తక్కువ తెలుసు అని చెప్పి చెప్పిండి ఏంది అని రెండు వేల పదిహేను పదహారు వరకు కూడా అంటే మోడీ గారు ప్రధానమంత్రి అయిన ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కూడా ప్రతి నిత్యం జమ్మూ అండ్ కాశ్మీర్లో శ్రీనగర్లో మా దవకానికి రోజులు పదుల సంఖ్యలో అమాయకులైన ప్రజలు కావచ్చు ఆర్మీ పర్సనల్స్ కావచ్చు బుల్లెట్ల గాయాలతో రక్తం మడుగులో కొట్టుకుంటున్నటువంటి ప్రజలు వచ్చేది మాకు సైనికులు వచ్చేది మాకు ఆ ఆపరేషన్లు చేయలేక ఇబ్బంది పడుతుండేది కానీ ఆఫ్టర్ టూ ఇయర్స్ ఇలా శ్రీనగర్ హాస్పిటల్కి బుల్లెట్ల గాయాల సైనికులు లేరు బుల్లెట్ల గాయాల అమాయక ప్రజలు లేరు అని చెప్పి చెప్పారు ఇవాళ నిజంగానే ఆ డాక్టర్ అన్నాడు మాకు పని లేకుండా పోయింది అని చెప్పి మాకు పని లేకుండా పోయిందని చెప్పి మొన్న బలూచిస్తాన్ ఏ ఏ పాకిస్తాన్ అయితే నిత్యం మన దేశంలో ఈ టెర్రరిస్ట్ కార్యక్రమం జరిగిందో అలాంటి పాకిస్తాన్కి కోదపిండి లేకపోతే తిండి గింజలు లేకపోతే ఆదుకుంటా అని చెప్పి ఆ పన్న హస్తమందించిన దేశం భారతదేశం ఇవాళ ఆ దేశంలో ఉన్న బల్చిస్తాన్ అక్కడున్న ప్రజానికం మేము కూడా భారతలో ఉంటే బాగుండేది అని చెప్పేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఇవాళ పిఓకే పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్ ఇవాళ పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్ అక్కడి ప్రజానీకానికి భారత్లో ఉండాలనుకుంటే భారత్లో భారత ప్రజాస్వామ్యంలో భాగం స భాగస్వామి కావాలనుకుంటే మీకు కూడా ఓటు హక్కు కల్పిస్తామని చెప్పి శాసనసభ స్థానాలు ప్రకటించి ఇది కూడా మా భాగమే అని చెప్పి పార్లమెంటు చట్టం చేసింది మోడీ గారి నాయకత్వంలో మన పిల్లలు ఉక్రెయిన్లో చదువుకుంటారు మన పిల్లలు రష్యాలు చదువుకుంటారు యుద్ధం మొదలైన నాడు ప్రాణాలను అరిశ్చిత పడుకొని బిక్కు బిక్కుమంటూ అమ్మా ఇక్కడ యుద్ధం జరుగుతుంది మమ్మల్ని కాపాడమని చెప్పి కోరిండ్రు ఫోన్లు మాట్లాడినరు తండ్రితో తండ్రితో మాట్లాడిన తల్లితో మాట్లాడినరు ఆ వేదన చూసినటువంటి ప్రధానమంత్రి గారు తక్షణమే రష్యన్ ప్రెసిడెంట్తో మాట్లాడి ఉక్రెయిన్ ప్రెసిడెంట్తో మాట్లాడి యుద్ధం ఆపండి యుద్ధం ఆపండి మా పిల్లల పాలన మేము కాపాడుకోవాలని చెప్పి మన ఫ్లైట్లు పంపించి మనం మూడు రంగుల జెండాను కట్టి ఆ పిల్లల్ని సురక్షితంగా దేశాన్ని తిరిగి తల్లిదండ్రులకు అప్పుడు ఘనత మోడీ గారికి దక్కింది మనకే కాదు ఇతర దేశాల వాళ్ళు కూడా అబ్బురపడి మా పిల్లల్ని కూడా కాపాడండి మోడీ గారు అంటే ఇతర దేశాల విద్యార్థులను కూడా మన ఫ్లైట్లలో మన ఫ్లైట్లలో మన జెండా కట్టి కాపాడిన చరిత్ర భారత్ కుంది అందుకే ఉత్తగని ఇవాళ మోడీ గారికి ఫ్యాన్స్ కాలే ఇవాళ అనేక రకాల చరిత్ర ఉంది ఇక్కడ ఒకప్పుడు మనం అభిమానించే అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నాడు వారు అమెరికాకు పోతే మా దేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు ఎవరైనా కావచ్చు ఎయిర్పోర్ట్లలో బూట్లు ఇడవలసిందే కోర్టు తీయాల్సిందే చెక్ చేయాల్సిందే అని చెప్పి అవమానపరిచినాడు మనం నిరసన చెప్పినాం ఆయన మా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని కానీ వాళ్ళు కేర్ చేయలేదు కానీ అలాంటి అమెరికా ఇవాళ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మన ప్రధానమంత్రి అమెరికాకి పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలికే సందర్భం వచ్చింది గుర్తుపెట్టాం ప్రపంచంలో ఎవరు పొలిటికల్ లీడర్ అండ్ స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ అమెరికా ప్రెసిడెంట్ గురించి చెప్పేది కానీ ఇవాళ ప్రపంచంలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఇవాళ మోడీ ఒక దేశంలో మనం పోతే అక్కడ ప్రెసిడెంట్ వాళ్ళు వంగి తన కొత్తగా చెప్పుకునే సందర్భం కోటం చూసినాం కారణం ఏంటి ఒకటే కారణం ఆనాడు కరోనా కష్టకాలంలో మీకు తెలుసు బిక్కు బిక్కు మండి మంది బతికింది ప్రపంచం మందులు లేవు వెంటిలేటర్లు లేవు డాక్టర్లు లేరు ఐసీయూ లేరు చాలా చులకనగా మాట్లాడింది భారతదేశం గురించి చైనా కాబట్టి నెల రోజులు హాస్పిటల్ నిర్మించగలిగింది అమెరికా కాబట్టి తట్టుకోగలుగుతుంది లండన్ కాబట్టి తన టెక్నాలజీతో అది కాపాడుకోగలిగింది కానీ భారత్లో కనుక వస్తే కుప్పలు కుప్పలుగా శవాల గుట్టలు అయితే అని చెప్పి భావించాడు ఎంత వేదన అనుభవించిందో మీకు తెలుసు లక్షల మంది యూపీ బీహార్ బెంగాల్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే నడిచిపోయింది రెండు రెండు వేల కిలోమీటర్లు ఎందుకు చచ్చిపోతే నా కుటుంబాల మధ్య చచ్చిపోవాలి ఒకవేళ నేను చచ్చిపోతే నా డెడ్ బాడీ నా మట్టిలో కలవటువంటి దాంతో నడిచిపోయిన సందర్భాలు ఇప్పటికీ మీకు గుర్తున్నాయి ఆనాడు మోడీ గారు ధైర్యం చెప్పిండు మోడీ గారు ధైర్యం చెప్పిండు దీనికి మందు లేకపోవచ్చు అప్పుడు నేను కూడా ఆరోగ్య మంత్రిగా ఉన్నాను దీనికి మందు లేకపోవచ్చు కానీ ధైర్యమే మందని చెప్పి ప్రజానికానికి ధైర్యం ఇచ్చి కాపాడుకున్న వ్యక్తి కూడా మోడీ గారే ఆనాడు ఆకలితో అలమటించద్దని ఇవాళ ఎవరైనా కావచ్చు కాక ఇవాళ తిండి అయితే పెట్టాలని చెప్పి బియ్యాన్ని మొదలుపెట్టి ఇవాళకి కూడా బియ్యం ఇచ్చి పేదలకు అన్నం పెడుతున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నమోదైంది మనకు తెలుసా ఊహించింది ఎవరైనా భారతదేశం అంటే ఏం భావన ఉండే ఇదొక పేద దేశం ఇదొక పేద దేశం అనేక వైవిధ్యాలతో కూడిన దేశం ఇది దీనికి పెద్ద సైన్స్ అండ్ టెక్నాలజీ లేని దేశం అనేది కూడా కానీ మొట్టమొదటిగా ఇవాళ వ్యాక్సిన్ తయారు చేసి భారత ప్రజానీకానికి రెండు డోసులు మూడు డోసులు ఇవ్వడం కాకుండా ఇతర పేద దేశాలకు కూడా వ్యాక్సిన్ అందించి కాపాడినటువంటి దేశం భారతదేశం గుర్తు ఇవాళ మనం మాట్లాడుతుంటాం ఎకానమీ గురించి మీరు ఇక్కడ లాఫింగ్ క్లబ్స్ పెట్టిండ్రు మీరు ఇక్కడ అనేక రకాల సంతోషకరమైన పెట్టినారు కానీ మనకి మొట్టమొదటి సంతోషం వచ్చేది మనకు మొట్టమొదటి గౌరవం పెరిగేది మన ప్రభుత్వాలు కనుక గొప్పగా ఉంటే మనం క్షేమంగా ఉంటాం మన క్షేమంగా ఉంటే ఇవన్నీ వచ్చే ఆస్కారం ఉంటుంది నేను అప్పుడప్పుడు ఎవ్రీబడీ ఈజ్ ఫేసింగ్ టెన్షన్ విచ్ ఈస్ నాట్ ఇండివిజువల్ వన్ ద టెన్షన్ విచ్ ఈస్ ప్రివేల్డ్ బై ద సొసైటీ అనేటువంటి సందర్భం ఉంటుంది ప్రభుత్వాలు కనుక గొప్పగా ఉంటే మనం అనుభవించే టెన్షన్ ఇలా డ్రగ్స్ ఉన్నాయి డ్రగ్స్ అరికట్టగలిగితే పేరెంట్స్ సుఖంగా ఉంటుంది రాసుకుంటుంది లేకపోతే ఏ అమ్మాయి ఏ అబ్బాయి ఎక్కడ ఏమైతుందో తల్లి పరిస్థితి సేఫ్టీ సెక్యూరిటీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవన్నీ కూడా ప్రభుత్వాలు కల్పించేవి ఇవన్నీ ప్రభుత్వాలంటే కేవలం ఈ రోడ్ రోడ్లేసులు ట్రాక్ లేసులు లేదా చేయడమే కాదు ప్రభుత్వం ప్రజల ఆచారాలని ప్రజల విశ్వాసాలని ప్రజల సంస్కృతిని ప్రజల సాంప్రదాయాన్ని కాపాడేది కూడా బాధ్యత ఉంటుంది ప్రభుత్వాల మీద మీకు తెలుసు యుద్ధాలు మనకు తెలియ ఈ దేశానికి ఎవరు వచ్చిండ్రు దయాత్రల కోసం ఎట్లా చేసిండ్రు చె తెలుసుకుంటా ఉంటారు మొట్టమొదటిగా పరాయి దేశాలు దాడి చేసినప్పుడు విక్టిమైజ్ అయ్యేటువంటి కుటుంబాలు రాచరి కుటుంబాలు ఆ రాజు ఒక్కొక్కసారి శత్రువు దొరికితే నన్ను హింస పెడతానని చెప్పి తనకు తాను సూసైడ్ చేసుకునే ఉంది ఆ రాజరికంలో ఆ రాజు కుటుంబం మహిళలు కూడా దురతమ బతికెట్టుండదు అని చెప్పి చనిపోయిన సందర్భాలు ఆ స్త్రీలను చెరబడతారు ఆ దేశంలో రాజ కుటుంబాలని స్త్రీలను చెరబట్టి హింస పెడతాడు సందర్భం నాకు గుర్తుంటుంది అంతేకాదు ఆ దేశ ఆనవాళ్ళు లేకుండా పరాయి దేశస్తులు దాడి చేసినప్పుడు ఆ దేశ ఆనవాళ్ళు లేకుండా సంస్కృతిని సాంప్రదాయాన్ని కూడా విధ్వంసం చేస్తారు అందులో విధ్వంసం చేపడితే రామ మందిరం అయోధ్యలో ఐదు వందల ఏళ్ళ నాడు ధ్వంసం చేపట్టాడు ఇంకా అనేకం ఉన్నాయి అవన్నీ ఎందుకు ఈ మళ్ళీ గుర్తుంటే ఈ మళ్ళీ గుర్తొస్తే మళ్ళా మళ్ళా లేస్తారు వీళ్ళు అని చెప్పి ఈ ఆనవాళ్ళే ఉండకూడదు చేసే ప్రయత్నం చేశారు ఐదు వందల ఏళ్ళుగా అనేక ప్ర డెబ్బై ఏళ్ళుగా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఎవరు కూడా ఆ ఆలయాన్ని పునరుద్ధరించాలని చెప్పి మాటలు చెప్పిండ్రు శిలాన్యాసం చేసిన తప్ప ఆచరణలో కాలే కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నా భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే బాధ్యత నా మీద ఉందని చెప్పి ఇవాళ ఆలయాన్ని నిర్మాణం చేసి జాతికి అంకితం చేసినటువంటి ఒక విశ్వాసం ఇవాళ రామాయణం మహాభారతం ప్రపంచ మానవాళికి ప్రపంచ మానవాలకి అదొక అదొక మానవ సంబంధాలకు ప్రతిరూపంగా ఉండేటువంటి తండ్రి ఎట్లు కొడుకు ఎట్లుండాలి భార్య ఎట్లుండాలి మానవ సంబంధాలకు ఒక ప్రతిరూపం అది ఇవాళ మహాభారతం ఇవాళ పాలకులు అనే వాళ్ళకి ఎన్ని వందల సంవత్సరాలు దాన్ని మళ్ళీ మళ్ళీ చూసి దాన్ని ఆచరించాలనేటువంటి భావన వస్తుంది అదే బేస్ ఇవాళ మనం ఇవాళ ఇంత గొప్ప కలిసి ఉండడానికి ఇన్ని వైవిధ్యాలతో కూడిన ఈ దేశంలో ఇన్ని వైవిధ్యాలతో కూడిన ఈ దేశంలో ఇవాళ సుభిక్షంగా సురక్షితంగా ఉండమంటే ఆనాటి ప్రాచీన సాంప్రదాయాలు మానవ విలువలు ఇవాళ కారణం ఇవాళ ఎక్కడ లేకపోయినా మనం ప్రపంచానికే గురువుగా ఉండాలని చెప్పి భావిస్తుంది భారతదేశం అని చెప్పి మనం ఇవన్నీ చెప్తే చాలా ఉన్నాయి నేను ఒక్కటే ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ లెక్క కుటుంబాలే అనుభవించే కుటుంబాలే మొత్తం పదవులు అనుభవించే పద్ధతి లేదు మోడీ గారు తిడుతున్నారు నీకు ఎవరు ఉండలే నీకు ఎవరికైనా నీకు నీకు భార్య లేదు పిల్లలు లేదు నీకు ఎవరికైనా అంటారు అవును లేరు నిజమే కానీ నూట నలభై కోట్ల పైల నా కుటుంబాన్ని చెప్పి భావించి ఉన్నాయా టూజీ స్కాములు ఉన్నాయా కోల్ స్కాములు ఉన్నాయా బోఫర్ స్కాములు ఉన్నాయా మంత్రుల అరెస్టులు ఉన్నాయా ఐఏఎస్ ఆఫీసర్ అరెస్టులు ఎక్కడ మచ్చ లేకుండా ఎక్కడ మచ్చ లేకుండా ఈ దేశాన్ని పది సంవత్సరాల కాలం పాటు అప్రతియాతంగా ప్రతి భారత ముద్దుబిడ్డ గల్లెగరేసి గౌరవపడే పద్ధతిలో పాలించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అందుకని ఆయన ఏమంటుండు పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉండే ప్రపంచంలో టూ థౌసండ్ ఫోర్టీన్లో భారత ఆర్థిక వ్యవస్థ లెవెన్త్ ప్లేస్ టుడే ఫిఫ్త్ ప్లేస్ ఇన్ ద వరల్డ్ రేపు మళ్ళీ అధికారం వస్తే మూడో ప్లేస్ అధికారం ఏమంటున్నాడు నీ చేతిలో ఉన్న సెల్ఫోన్ నీ ఇంట్లో చూసే టీవీ నీ ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు అన్నీ కొలాబరేటెడ్ జపాన్ మేడ్ ఇన్ జపాన్ మేడింగ్ మేడ్ ఇన్ చైనా వద్దులే ఇక ఇది లాస్ట్ బంద్ చేస్తాను ఇక వద్దులే మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నేను ఎన్ని గంటలైనా మాట్లాగలుగుతాను వద్దు వద్దులే నేను ఒకటే హలో నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మోడీ గారి గురించి రెండు గంటలైనా మాట్లాడగలుగుతాం మూడు గంటలు మాట్లాడగలుగుతాం నాకు అది తెలుసు మిమ్మల్ని కోరేది ఒకటే నేను ఈ పార్లమెంట్కి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మేము ముందుకు వచ్చినా వాళ్ళు అంటున్నారు నాకు ఈసారి మూడు వందల డెబ్బై సీట్లు గెలిపించి ఇవ్వండి నేను మరింత పటిష్ట భారతిని ఆవిష్కరిస్తాను ప్రపంచ చిత్రపటం మీద భారత్కు ఒక గొప్ప గౌరవాన్ని భారతదేశానికి ఒక గొప్ప గుర్తింపు తెచ్చిపెట్టే పనిచేస్తా అని చెప్పి వారు చెప్పిండు దాంట్లో మల్కాగిరి కూడా మూడు వందల డెబ్బైలో ఒకడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను సరే మా వాళ్ళు చెప్పిండు గది బాగు చేయి గది బాగు చేయి చేస్తాను నేను గతంలో మంత్రిగా పనిచేసిన ఒకవేళ మంత్రిగా లేకపోతే కుట్లాడే పనిచేసిన ఉండి కాబట్టి చేసి పెడితే పెద్ద ఇష్యూ కాదు మనం గత చిన్న చిన్నగా ఉండదు బ్రాడ్ పర్స్పెక్టివ్ వ్యూలో పనిచేయాలి గుర్తుపెట్టుకోండి పొలిటికల్ లీడర్ అనగానే ఇక మట్టిపోయిస్తావా గదిగలికి ఇక్కడ ఉన్నాం మనం విజన్ ఉండాలి పొలిటికల్ పార్టీకి విజన్ ఉండే లీడర్ కావాలి కాబట్టి దయచేసి తప్పకుండా ఇట్లాంటివి చేస్తూనే ఒక్కటి రెండు హామీలు ఇచ్చిపోతున్నాం మేము ఒకటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉంది ఓటు వేస్తాం సపోజ్ ఏమైతుంది ఇక్కడ లేకపోయినా అక్కడ లేకపోయా కొట్లాడాలి ఆ పార్లమెంట్ ఊక కుట్లాడాలి మా నా మల్లకాయకి ఇది ఇస్తావా ఇస్తారు అట్లా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది వస్తుందా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారానికి వస్తుందా యాభై ఆరు వేలు చూడలేదు చూస్తుంది చూడలేదా మనం యాభై ఆరు వేలు వీళ్ళే కదా మనకి చేసింది నలభై లేకపోయా నలభై లేనిక నాలుగు వేలు అవుతాయి ఇప్పుడు అవుతుందా సాధ్యం మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే కంపారిజన్ ఉండదా డెబ్బై ఐదు ఏళ్ళలో కూడా ఇరవై ఏళ్ళ లెక్క నిర్ణయాలు తీసుకునే సత్తా కేవలం మోడీకే ఉండదు మనకు ఒక్కటే ఒక విధానం చూస్తా అభినవ్ అభినవ అభినందన్ అభినందన్ పాకిస్తాన్లో భారత మాత బిడ్డగా దేశరక్షణలో భాగంగా పోయిండు పోతే అక్కడ ప్రమాదవర్షాలు దొరికిపోయినాడు ట్వంటీ ఫోర్ అవర్స్లో అల్టిమేట్ మించాడు నా బిడ్డని నాకు ఆపేజ్ నేను అంత చూస్తా అన్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చిండు ఇంత ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఇరవై ఐదు ఏళ్ళకి ఉంటుంది ముప్పై ఏళ్ళకు ఉంటుంది కానీ డెబ్బై ఐదు ఏళ్ళకు ఉండదు కానీ డెబ్బై ఐదేళ్ళైనా ఇరవై ఏళ్ళ సాహసం ఉన్నటువంటి వ్యక్తి మోడీ గారు మనం అప్రోచ్ మళ్ళీ పోతాండు ఏదో సముద్రం కూడుతాండు మళ్ళీ పోయి ఎక్కడో చేస్తుంటే ఇవన్నీ కావు ఉత్తక్ కావు కాబట్టి కంపెనీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఇప్పుడు ఇక్కడ ఎంపీ అయ్యిడు ఇచ్చిన ఏదో పాపం మంచిది మరి ఆయన చేసిందా వచ్చిందా వచ్చిందా ఆయన ఇలా ముఖ్యమంత్రి అయ్యాడు వచ్చింది లేదు నా ఇచ్చింది కూడా లేదు అందుకని మళ్ళీ ఎవరికో వేసి ఈయన పోయి అక్కడ దండం పెట్టే పరిస్థితి రాకుండా మనది మనం వేసుకొని మనది మనం బాగు చేసుకోవడానికి మీరంతా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ప్రధానమంత్రి గారు వస్తారు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మూడు వందల మంది నాలుగు వందల మంది మీరు అనుకుంటారు నేను అనుకుంటాను కాబట్టి ఓ ముప్పై వేల మందిని చెప్పగలిగే సత్తా అనుకుంటున్నాను కాలనీలకు అధ్యక్షులుగా సెక్రటరీలుగా లీడర్గా ఉన్నవాళ్ళు కాబట్టి మీరందరూ మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది మీరందరూ కాలనీలో పోయి రేపు మోడీ గారు నాలుగు గంటకో నాలుగున్నరకు వస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ వచ్చి మల్కాయ చౌరస్తాలో వారికి స్వాగతం పలకాలని వారికి స్వాగతం పలకాలని చెప్పి కోరుతున్నాను కాబట్టి మీరందరూ ఆ ర్యాలీకి వచ్చి స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటూ ఇంకా నా నా పార్టీ భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు నా గుర్తు కమలం గుర్తు తెలుసు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన నేను వాస్తవంగా ఇట్లా మా సామాన్ని అంటున్నా రా నా దండం పెడితే నాకు అని చెప్పిన నేను అంటే నేను ఇప్పుడు ఇరవై రెండు నెలల తర్వాత మళ్ళీ నేను రాయిందనేది చెప్పుకునే పడుతుందా అందుకని తప్పకుండా చివరిగా ఒక మాట మీకు మచ్చతే గుర్తుపెట్టుకోండి ఎవరా మా ఎంపీ అంటే ఈట రాజనని చెప్పుకునేటువంటి గర్వంగా చెప్పుకునే స్థాయికి ఉంటాను ఎక్కడ ఆపదొచ్చినా ఎక్కడ అవసరం ఉన్నా మీ మధ్యలో నేను ఉంటానని చెప్పి నేను ఇక్కడనే పక్కే ఉంటానని ఇంక తుమ్ముకూడ దగ్గర ఉంటుంది ఇల్లు ఉంటా అని చెప్పి మనం చేస్తూ సెలవు నమస్కారం జై తెలంగాణ భారత్ మాతీ 문이 갔지, 민호.